दखन कैमरा का सवाल है जीडी प्रतिशत प्रतिशत विधांगा निर्णय से लोग आते हैं कुछ कहने में सारे लोग बस बच्चे को समस्या के बीच में डालो దర్శనం చేసుకునే ఇంత తిరుమల లోపల ఆలయం నమ్ముడం ఎలా ఉంటుందో ఈ సెక్యూరిటీ రీజన్స్ కూడా రేపు భద్రాద్ విభాగానికి కూడా అవకాశం ఉంటుంది ఏమైనా చేయడానికి ఇలా ఉంటుంది ఆ తిరుమల అని దాన్ని చూసి ఫుడ్ చేసుకున్నాం యాప్ రోజు బ్లాగ్స్ కన్నా పెట్టారు వాళ్ళ మీద కేసు పెట్టి భవిష్యత్తులో ఇలాంటి మళ్ళీ టీటీడీ మీరు చేయాలన్నా అంత ధైర్యం ఎవరు చేయదు డబల్ వన్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇంటర్నేషన్ డాలర్స్ దీని ఉండిలోకి ఏమీ అడుగుతున్నాడు చేసేవాళ్ళు దీంట్లో డబ్బులు వేసి పిల్లలు ఉన్నారు కొంతమంది ఇంతవరకు ఏ టెంపుల్స్ కూడా ఇలాంటివి చేయలేదు సార్ ఫస్ట్ తిరుమలని చేయడము అది కొంచెం బాధాకర విషయము దీని మీద మీరు సీరియస్ యాక్షన్స్ ఇమీడియట్లీగా ఆ యాప్ డెవలప్ వాళ్ళని అరెస్ట్ చేస్తే కానీ అక్కడ చూపించారు కదా డబల్ వన్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉండిలో వేయండి కానుకనేసి వాడే డాలర్స్ రూపాయ కరం వసూలు చేస్తున్నాం కానుకలు ఉండీలో వేయండి అని చెప్పి మనం ఆన్లైన్ నుంచి వసూలు చేసుకోవచ్చు ఇచ్ బయటకు వస్తున్నాడు లడ్లు తీసుకున్నా బయట యాప్ మీకు ఇందాక సార్ ఒరిజినల్ కానీ చెప్పారు తిరుమల తిరుపతి దేవస్థానం ఒరిజినల్ గా అది చూపి నమో వెంకటేశాయ ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీ కిరణ్ రాయల్ గారు ఒక వీడియో చూపించారు అది అత్యంత దారుణంగా ఉంది అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు అది చాలా క్రైమ్ అది సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఇప్పుడే నేను సిబిఐండ్ ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను ఏదో ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం ఇది భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే అంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు ఇలాంటివన్నీ చూసి యాప్లు చూసి మోసపోవద్దని చెప్పేసి భక్తులందరికీ కూడా నా యొక్క విన్నపం కాబట్టి అందరం కూడా మనం అందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను ఓం నమో వెంకటేష్ ఓం నమో వెంకటేష్ మీడియా తిరుమల మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం ఈరోజు తిరుమలలో చైర్మన్ కాంప్ ఆఫీస్లో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అత్యవసరమైన సమావేశం కాబట్టే ఇందాకే టీటీడీ చైర్మన్ గారు కలిసి తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను ఎవరు దెబ్బతీయాలని చూసినా జనసేన పార్టీ అయితే మేము ఊరుకోము అది ఎంతటి వాళ్ళైనా సరే ఎంత పెద్ద క్రైమ్ చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి కట్టుబడి దేశమంతా తిరుగుతున్నారో ఆయన సనాతన ధర్మం కోసం అందులో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ విషయం జరిగినా కూడా తమిళ పెద్ద యుద్ధమే చేస్తాం గతంలో కూడా చూసేటం అనేక విషయాలపైన జనసేన పార్టీ ఫైట్ చేసాం పోరాడడం సాధించుకున్నాం కూడా ఇప్పుడు తాజాగా రోబ్లాగ్స్ అని ఒక యాప్ సోషల్ మీడియాలో ఒక యాప్ ఉంటుంది రోబ్లాగ్స్ అని అందులో మన రాష్ట్రమే కాదు తమిళనాడు కర్ణాటక అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే గుళ్ళు దర్శనాలు దేవుని ఎలా చేసుకోవచ్చు ఎలా ఆ గుళ్ళో లోపల ఎలా ఉంటుంది ఆ లోపల ఎలా జరుగుతుంది ఎలా వెళ్ళొచ్చు ఎలా రావచ్చు ఇవన్నీ కూడా క్రియేట్ చేసి యాప్ రెడీ చేశారు మేము తిరుపతి సంబంధించే మాట్లాడుతున్నాము మిగతా గురు గురించి మాట్లాడే బాధ్యత ఉంది కాబట్టి మేము తిరుపతి గురించి ఇప్పుడు చైర్మన్ కానీ గెలిసాం కాబట్టి అల్లిపీరి టోల్ గేట్ నుంచి తిరుమల దర్శనం చేసుకొని మళ్ళీ లడ్లు తీసుకొని మళ్ళీ తిరుపతికి వెళ్ళి ఎలా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక రూపంలో ఒక ఒక యాప్ క్రియేట్ చేసి అందులో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాని ద్వారా ఉండి ఒకటి పెట్టి డాలర్స్ రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు దాంట్లో గేమ్ అంటే వెంకటేశ్వరతో అంత ఆడతారా పిల్లల చట్టలు చేస్తున్నారో మీరు మీ లిమిట్ ఉంటుంది దేనికైనా దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది దేవుడితో ఏంది ఆటలాడటమేంది అంత ఆడుతున్నారా క్రైమ్ దొంగలు ఎక్కువ అయిపోయారండి దేవుని రూపంలో పెట్టించి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఏదైతే ఆ ఒక రోబ్లోక్స్ అని గేమ్ క్రియేట్ చేసి డబ్బు వసూలు చేస్తున్నారో అవన్నీ ఆధారాలతో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారు కలిశాను ఆయన సానుకూలకు స్పందించి విత్ ఇన్ సెకండ్స్లో ఇప్పుడే సివిఎండ్ ఎస్ఓ గారి లెటర్ పంపించారు మేము కంప్లైంట్ ఇచ్చాము ఇమీడియట్గా కేసు నమోదు చేసి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి జోలికి రావాలన్నా హిందూ మతాల జోలీకి రావాలన్నా ఇటువంటి యాప్ క్రియేట్ చేయాలన్నా ఏమి చేయాలన్నా సరే వాళ్ళకి భయపడే విధంగా శిక్షలు పడాలి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన విధంగా చైర్మన్ కానీ కోరం ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరు కూడా సరే ఇంకొకసారి ఈ యాప్లు వాళ్ళ డబ్బుల కోసమో వాళ్ళ మైలేజ్ కోసమో వాళ్ళ పబ్లిసిటీ కోసమో దేవుణ్ణి వాడుకుంటే మాత్రం బాగోదు ఎందుకంటే చాలా బాధ ఇది మన భద్రత దృష్టి కూడా ఆలయ భద్రత దృష్టి కూడా భంగం కలిగే అవకాశం ఉంది ఆ యాప్ ద్వారా కరెక్ట్గా ఎలా వెంకటేశ్వర ఆలయం నమూనా ఉంటుందో ఆ నమూన అలానిపించాడు వాడు దాని ద్వారా ఉగ్రవాదులకి కూడా అవకాశం ఉండొచ్చు చూడ్డానికి ఎలా రావచ్చు అని కూడా చేయొచ్చు ఇవన్నీ జరుగుతుంది చూస్తున్నాగా మన దేశంలో ఏం జరుగుతుందో కాబట్టి ఇంకోసారి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా దీని ఎత్ దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరమైతే హిందుల మనోభావాలకు ఉంది కాబట్టి దీని వెంటనే చైర్మన్ గారు స్పందించారు కాబట్టి ఇమీడియట్లీగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి ఆ యాప్ని డిలీట్ చేసిన బాధ్యత టీడీడీ తీసుకోవాల్సింది కోరుతున్నాం ఉంది అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు అది చాలా క్రైమ్ అది సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఇప్పుడే నేను సిబిఐం ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను ఏదో ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను ఈ భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు ఇలాంటివన్నీ చూసి యాప్లు చూసి మోసపోవద్దని చెప్పేసి భక్తులందరికీ కూడా నా యొక్క విన్నపం కాబట్టి అందరం కూడా మనందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరికీ కోరుతున్నాను ఓం నమస్కారం పాయింట్ నడిచి తిరుమల

సండింగ్ లేదు నాకు క్రాగ్రాఫిక్ ఇన్టగ్రాఫిక్స్ ఉంది అస ఫోన్ నాకి ఎలా దేవుని చూస్తామో కొత్త చూపి చేయాలి వీడియోలో నేను టిడిడి ప్రతిశద ప్రతిసే విధంగా నేను చేసారు చూనలే సార్ లోగా ట్రై నా కొను బసమణి గిపిచాడు దర్శనం చేసుకుంటాడు ఇంకా తిరుమల లోపల ఆలయం మేము ఎలా ఉంటుందో ఇది సెక్యూరిటీ విజన్స్ కూడా భద్రాద్రి విభాగానికి కూడా అవకాశం ఉంటుంది ఏమైనా చేయడానికి ఇలా ఆ తిరుమల అని సూచించడానికి వచ్చినాడు దేవుడు చేసుకుంటున్నాడు 睁一只